Back to my YouTube channel Muneer Shaik. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. అందరికీ గుడ్ ఈవినింగ్. సో రీసెంట్లీ ఈరోజు అయితే ఒక న్యూస్ అయితే చూసాను అనమాట. సో ఆ న్యూస్ ఏంటంటే, జనరల్గా ఇప్పుడైతే సమ్మర్ సీజను, అందరు పుచ్చకాయలే తింటు తింటూ ఉంటారు అన్నమాట. మీరు ఎప్పుడైనా దాన్ని కట్ చేసినప్పుడు అయితే లోపల రెడ్గా ఇంకా తింటున్నప్పుడు తీయగుంటే అది మీరు అనుకోవచ్చు, బా ఇంత ఫ్రెష్గా ఉందే, ఇది నిజంగానే పండిందే అనుకుంటారేమో. కానీ అది నిజంగా ఆర్గానికే కాదు ఫ్రెండ్స్. నిజం ఫ్రెండ్స్. ఈరోజు నేను ఒక వీడియో చూశాను. సో దాంట్లో ఏంటంటే, వ్యా ఇప్పుడు నార్మల్గా షాప్ కీపర్స్ ఉంటారే, వాళ్ళు పుచ్చకాయలు బాగా సేల్ చేయడానికి, అది ఫ్రెష్గా ఉండడానికి, అట్రాక్టివ్ వాళ్ళు అట్రాక్ట్ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఎంత్రోసైన్స్ అనే ఒక కెమికల్ని వాటర్ మెలన్లో ఇంజెక్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆ చూడ్డానికి అది కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, ఇంకా తింటున్నప్పుడు తీయగా ఉంటుంది. ఇది మనం వాటర్ మెలన్స్లోనే కాదు, మనం తినే తినే తాగే వస్తువుల్లో లైక్ క్యాండీస్, ఉదాహరణకి క్యాండీస్, స్వీట్స్, కూల్ డ్రింక్స్, ఇంకా ఏ ఫ్రూట్లో అయినా కూడా యూస్ చేస్తున్నారు ఇది. బట్ ఇప్పుడు యూస్ చేయట్లేదు, గవర్నమెంట్ అయితే దీన్ని అయితే బ్యాన్ చేసింది. కానీ ఇప్పుడు కూడా కొంతమంది అయితే యూస్ చేస్తున్నారు అన్నమాట. సో దీని వలన వచ్చే డిసీజెస్ అయితే శ్వాస బ్రీతింగ్ ప్రాబ్లం అయితే వస్తుంది, క్లామీడియా అంటువ్యాధి కూడా వస్తుంది. ఇంకా ఏదో ఉండండి ఫ్రెండ్స్ చెప్తాను. ఇన్ఫ్లమేటరీ అనే వ్యాధి కూడా వస్తుంది ఫ్రెండ్స్. సో అందుకనే మీరు పుచ్చకాయలు తీసుకున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే తీసుకోండి. నేను ఈ వీడియో మాత్రం అందరికీ షేర్ చేయండి, మీకు, మీ బంధువులకి, మీ మిత్రులకి అందరికీ షేర్ చేయండి. సో మీరు దీనికి ఒకే ఒక సొల్యూషన్ ఉంది. మీరు పుచ్చకాయని ఫస్ట్ మీరు కట్ చేస్తున్నప్పుడు ఒక దూద్ తీసుకోండి, అది కాటన్ తీసుకోండి, దాని మీద ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ కొంచెం రబ్ చేయండి. ఒకవేళ అది కానీ రెడ్ కలర్లో, కాటన్ కానీ రెడ్ కలర్లో వస్తే అది ఆర్గానిక్ కాదు, అది కెమికల్తో తయారైంది. ఒకవేళ అది రాకపోతే అది మాత్రం ఒరిజినల్. ఎందుకు అందుకనే ఫ్రెండ్స్ ఈరోజైతే నేను ఇది వీడియో చేశాను, అందరికీ షేర్ చేయండి. సో సో ఈ వీడియో అయితే అందరికీ షేర్ చేయండి, ఎందుకంటే సమ్మర్ సీజన్ కాబట్టి అందరు పుచ్చకాయలు తింటూ ఉంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా ఎవరైనా చూస్తూ ఉంటే please like, share and channel subscribe చేసుకుని ముఖ్యంగా షేర్ చేయండి ఈ వీడియో అయితే. సో అందరు అందరికీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అందరికీ బాయ్ బాయ్.